హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే కాకరకాయ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చెప్తాను, వినండి. అసలు మామూలుగా కాకరకాయ అని చెప్పగానే ఓయమ్మ ఆ కూర వద్దులే అని చెప్పేస్తారు చాలామంది. అంత చేదు తినడం మనతో కాదులే అని అంటూ ఉంటారు. కానీ కాకరకాయ తింటే వచ్చే చేదు కంటే దాని నుంచి శరీరానికి జరిగే మంచే ఎక్కువగా ఉంటుందండి. కాకరకాయ ఉపయోగాలు ఏంటో చెప్తాను, వినండి. మామూలుగా మనం తినే ఆహారంలో మనం తినే ఆహారంలో చేదు అంటే చాలామంది అక్కడ నుంచి తప్పుకుంటారు, తర్వాత తింటానులే అని వెళ్ళిపోతారు. కాకరకాయ లాంటి కర్రీని తినేందుకు విసుక్కుంటూ ఉంటారు. కానీ ఈ చేదు ఆరోగ్యానికి ఎంతో మంచి అనే విషయాన్ని మాత్రం మర్చిపోతారు. చాలామంది తింటూ ఉంటారండి కాకరకాయ. కాకరకాయలో పాలిపెప్టైడ్ పి అనే ఇన్సులిన్ లాంటి సమ్మేళనాలు ఉంటాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడంలో సహాయపడుతుంది. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఇంకా దీంట్లో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి. అధిక ఫైబర్ కంటెంట్ మన ఆరోగ్యానికి చాలా మంచిది. అట్లే కాకరకాయలో విటమిన్లు, ఖనిజాలు కూడా ఉంటాయి. ఇందులో విటమిన్ సి కూడా ఉంటుంది. విటమిన్ సి మనకి రోగనిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడతాయి. ఇట్లే ఈ కాకరకాయలో పొటాషియం, మెగ్నీషియం వంటివి కూడా ఉంటాయండి. ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడతాయి. కాబట్టి కాకరకాయ ఫ్రై ఎప్పుడైనా సరే తింటూ ఉండండి, చాలా మంచిది. ఇదండి కాకరకాయ వల్ల ప్రయోజనాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.